రుద్రంగిలో సీఎం మంత్రులకు మరియు విప్ ఆది చిత్రపటాలకు పాలాభిషేకాలు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ కేంద్రంగా యారన్ డిపోని ఏర్పాటు చేసి 50 కోట్ల నిధులను కేటాయించినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తర్రి మనోహర్, చిలుకుల తిరుపతి, ఎర్రం గంగా నరసయ్య, సామ మోహన్ రెడ్డి, పల్లి గంగాధర్, పిడుగు లచ్చిరెడ్డి, ఇప్ప మహేష్, అక్కినపల్లి శ్రీనివాస్, దయ్యాల శ్రీనివాస్, సునీల్, అట్టపల్లి మల్లేశం, దాసరి గంగరాజం, గణేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Okay, done.
జై కాంగ్రెస్.
ఎండ
మేము పోతా ఫోటో తీయరా.
మా దగ్గరికి ఇంకొద్దిగా దగ్గరికి రావాలి.
రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ ప్రాంతంలో ఇందిరమ్మ విగ్రహం వద్ద మరి పద్మశాలి వారి కుల బాంధవులకు గాను మన సిరిసిల్లాలో జరుగుతున్న చేనేత హత్యలు అయితేనేమి, ఆత్మహత్యలు అయితేనేమి చాలా ఘోరాలు చూస్తున్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి స్పందించి వెంటనే ఇక్కడ నూలు పరిశ్రమ, వస్త్రానికి అవసరమయ్యే నూలు పరిశ్రమ నెలకొల్పడం అంటే ఎంతో గర్వించదగ్గ విషయం. ఇప్పటికైనా ఈ ఆత్మహత్యలు ఆపాలి, పద్మశాలి కులాలు మరింత అభివృద్ధి చెందాలని మరి ఆదిశన్న గారు ఈ యొక్క పరిశ్రమను రావడానికి, మన వేములవాడ ప్రాంతానికి రావడానికి కృషి చేసినందుకు గాను, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి పొన్నం ప్రభాకర్ పెద్దలు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు కాంగ్రెస్ శ్రేణుల మధ్య పెద్ద ఎత్తున పాలాభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా చెప్తూ పోతుంటే ఎన్నో ప్రజలకు అవసరమైనటువంటి పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇంత ముందుకెళ్లాలంటే మనందరం దగ్గరుండి కాంగ్రెస్ పార్టీకి చేయూతనివ్వాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
కేంద్రంలో పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యం ఏంటంటే గత 30-40 ఏళ్ల నుంచి చేనేతల ఆత్మహత్యలు చూసి చలించిపోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం లోపే వేములవాడలో చేనేత పరిశ్రమను ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం. ఏదేమైనా చేనేతలకు అండగా అధైర్యపడవద్దు, మీకు అండగా నేనున్నానని ఆదిశరణ బయలుదేరడం జరిగింది. ఇక నుంచి చేనేత ఆత్మహత్యలు అనేది కళ అనే మాదిరిగా మిగిలిపోవాలి తప్ప ఇక్కడ కూడా అధైర్యపడవద్దు. పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా సీనన్న అనే వ్యక్తి అండగా ఉంటాడు. ఇప్పుడే కాదు, రానున్న కాలంలో కూడా మనకు.
మండల కేంద్రంలో ఇందిరా చౌక్లో నిన్నటి రోజున తెలంగాణ ప్రభుత్వం నూలు పరిశ్రమను వేములవాడలో స్థాపించినందుకు, వేములవాడకు తీసుకొచ్చినందుకు, 50 కోట్ల నిధులతో తీసుకొచ్చినందుకు వారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇవాళ పద్మశాలులకు లబ్ధి చేకూర్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న చాలా శుభసూచకం. అదేవిధంగా మొన్నటికి మొన్న రైతు రుణమాఫీ అయితేంది, ఇంకా అనేక ప్రజలకు, సామాన్యులకు లబ్ధి పొందే విధంగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొన్ని మీడియా కొందరు వ్యక్తులు, వివిధ రాజకీయ పార్టీ వాళ్ళు ఇలా విమర్శిస్తున్నారు. ఎందుకంటే మంచి చేసేవారిని ఎప్పటికన్నా విమర్శ రావడం సహజం. రానున్న రోజుల్లో ప్రజలకు ఎలాంటి కష్ట సుఖాలలో అయినా పాల్పంచుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే.